గ్రామం, మా జిల్లా వరంగల్, మా మండలం రేపర్తి. ఈ రేవంత్ రెడ్డి సారు మాకు బియ్యం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. లేక కంట్రోల్ బియ్యం, ఇన్ని రోజులు కంట్రోల్ బియ్యం, దొడ్డు బియ్యం ఇస్తే తినలేకపోయేది. మధ్యాహ్నం పనికి తీసుకుపోతే అది ఖరాబ్ అయ్యేది. అది పడేసి ఉపవాసమే మంచినీళ్ళు తాగి ఉపవాసమే పండుకునేది. మా పిల్లలు మేము ఉపవాసం ఉండేది, ఒక పూట తిని ఒక పూట తినక ఉండేది. ఇప్పుడు సారు బియ్యం ఇవ్వడం, సన్న బియ్యం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అన్నిటికీ అందరికీ సౌకర్యం, లేని వాళ్ళకు సౌకర్యం చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా. సారు మంచోడు, బియ్యం ఇవ్వడం మాత్రం మస్తు సంతోషంగా అనిపిస్తుంది. అందరు చాలా మంది లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, భూమి జాగా లేని వాళ్ళు. మాకు భూమి లేదు, జాగా లేదు సారు. మేము పనికి పోతేనే మేము బతుకుతాం సారు. ఇక మా సారు జీతం ఉన్నాడు, మేము పనికి పోతాం. పొద్దున్న లేవంగానే మాకు పని చేస్తేనే మేము బతుకుతాం, లేకపోతే మాకు తినడానికి సుధా దొడ్డు బియ్యం సుధా తెచ్చుకోవడానికి సుధా మాకు పైసలు లేవు సారు. ఈ ఫ్రీగా సన్న బియ్యం వేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా అనిపిస్తుంది సార్ ఇది చేయడం. సారు మాకు అట్లనే మాకు ఇల్లు లేదు సారు, మాకు గుడిసెలో ఉంటాను. ఇల్లు సుధా కొంచెం సౌకర్యం మాకు ఇల్లు ఇస్తే మాకు ఇంకా సంతోషం సారు. మీరు మీ దయ వల్ల మాకు ఒక ఇల్లు ఇవ్వాలి సారు.